ఒకవేళ రాజకేశ్ రెడ్డే ఆ తర్వాతన మార్చాడు అంటే jagan దగ్గరకు పోను, ఇది రాజకేశ్ రెడ్డి డబ్బులు అయ్యి ఉండాలి, అంతేగా లెక్క.
హ్మ్. హుహు. హ్మ్. హ్మ్. హ్మ్.
jagan ఎక్కడ ఫ్రేమ్ చేస్తారు? ఇక్కడ
హ్మ్.
అక్కడ ఆగిపోయింది ఇక్కడ ఇప్పుడు.
హ్మ్.
అందుకనే హవాలా కంపెనీలు అనేసేసి ఈ సూట్ కేసు కంపెనీలని ముంబైకి దుబాయ్కి పంపించారు.
అవును. సూట్‌కేస్ కంపెనీలు.
ఈ అడ్రస్లో అవి చూసుకుని వస్తారు.
హ్మ్. హ్మ్.
ఇది పేపర్ కోసం చేస్తారా లేకపోతే చిత్తశుద్ధితో జరుగుతుందనేది చూడాలి.
హ్మ్.
పేపర్ కోసం అయితే కనుక అక్కడికి వెళ్ళి ఆ ఫోటోలు తీసేసి ఇదిగో ఈ చిన్న అపార్ట్మెంట్లో ఉంది, ఇదివరకు స్కిల్ డెవలప్మెంట్ కేసులో వీళ్ళు చేయలే, అట్లాగా వీళ్ళు చేస్తారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఫోటోలు తీసి ఇదే దీంట్లో ఏమీ లేదు, ఎవడూ లేడు, ఆఫీసర్ ఒక ఎంప్లాయ్ కానీ ఎవడూ లేడు, ఖాళీగా ఉన్న అపార్ట్మెంటు అంటే ఇది బోగస్ కంపెనీ అని పేపర్లో రాయడానికి పనికి వస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలా కాకుండా అక్కడ ఎవరన్నా దొరికి వాళ్ళు మా దగ్గరికి ఇట్లా డబ్బులు వచ్చినాయి, మేము దాన్ని యాదానోళ్ళు లేకపోతే రాజకేశ్ రెడ్డి కంపెనీనో పిఎల్ఆర్ కంపెనీనో వీళ్ళు ఇస్తే ఈ డబ్బుల్ని మేము మా అకౌంట్లో పడగానే క్యాష్ డ్రా చేసి తీసుకెళ్ళి ఇచ్చాం.
హ్మ్. హ్మ్.
అప్పుడు స్కిల్ డెవలప్మెంట్ కేసులో వాళ్ళు డబ్బులు ఇచ్చామని చెప్పారు.
హ్మ్. హ్మ్.
క్యాష్గా డ్రా చేసి సోన్స్ వాళ్ళకి ఇచ్చామని చెప్పాకనే కదా వాళ్ళని అరెస్టులు చేసింది కొంతమందిని అప్పుడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాంటిది ఏదన్నా చెప్తే ఆ రూట్లో వెళ్తుంది.
సింగపూర్ నుంచి రాగానే ఇమీడియట్‌గా లోకేష్ గారు ఇదే సబ్జెక్ట్ తీసుకోడు. ఇప్పుడు మీరన్నట్టు అదానికి సంబంధించిన డబ్బులు పిఎల్ఆర్ ప్రాజెక్ట్‌కి ఆహ్, వాళ్ళ ఎవరు పెద్దిరెడ్డి గారి కంపెనీకి ఎలా వెళ్ళింది? ఆ ట్రాన్సాక్షన్స్ కూడా దొరికేసి ఇంకా రెడ్ హ్యాండెడ్‌గా దొరికేశారు కదా! ఏముంది దీనికి ఎలా సమాధానం చెప్పండి ఆయన ఒక సవాల్ విసరడం.
ఇప్పుడు అదాని వాడు.